బ్రిటన్కి చెందినటువంటి F thirty five B fighter jet ఏదైతే ఉందో అది గత నెల వచ్చి ఇక్కడ వాలింది, తిరువనంతపురం దగ్గర మన కేరళ. అక్కడ మొదట ఏమొచ్చేసి ఫ్యూల్ అయిపోయింది, అందుకే వచ్చినట్లుగా చెప్పింది. తర్వాత ఏమొచ్చేసి హైడ్రాలిక్ సమస్య అని చెప్పారు. పది రోజులు అయిపోతున్నా కూడా మన వారిని ఎవరిని కూడా మన టెక్నీషియన్స్ని ఆ విమానం దగ్గరికి రానివ్వలేదు. ఎందుకంటే దాని యొక్క కోడ్, దాని యొక్క సీక్రెట్స్ అన్ని తెలిసిపోతాయేమో, టెక్నాలజీ అంతా తెలుసుకు తెలుసుకుంటారు భారతీయులని దగ్గరికి రానివ్వలేదు. దగ్గరికి రానివ్వకపోతే మన వాళ్ళకి అనుమానం వచ్చింది. దీని మీద మన నిఘా వ్యవస్థ కూడా పనిచేసింది. అయితే ఇక్కడ ఇది స్పై చేయడానికి వచ్చింది అన్న విధంగా కూడా చాలా వరకు పుకార్లు వచ్చాయి. కానీ అదేమీ కాదని మన నిఘా వర్గాలు అయితే తేల్చేసాయి. చివరికి హైడ్రాలిక్ సమస్యతో ఇక్కడ ల్యాండ్ అయిందని తెలిసింది. దానికి సంబంధించినటువంటి చాలా మంది సాంకేతిక నిపుణులు అంటే టెక్నీషియన్స్ ఇక్కడికి వచ్చారు బ్రిటన్ నుంచి, కానీ వాళ్ళ వల్ల కూడా కాలేదు. ఆ తర్వాత రాయల్ ఎయిర్ ఫోర్స్ కూడా వచ్చింది. ఈ బ్రిటన్కి చెందినటువంటి రాయల్ ఎయిర్ ఫోర్స్ వచ్చి దీన్ని పార్ట్లు పార్ట్లుగా చేసి తీసుకువెళ్దాం అనుకున్నారు. అప్పుడు కూడా కుదరలేదు. చివరికి ఈ రోజు అయితే మొత్తానికి ఈ F thirty five B fighter jet అయితే ఎగిరింది, బ్రిటన్ అయితే బయలుదేరింది. అంటే ఇన్ని వారాలు ఉండడానికి కేవలం హైడ్రాలిక్ సమస్యనా అనేది తెలియలేదు. అది నిజంగా స్పై చేయడానికి వచ్చిందా, లేకపోతే నిజంగా ఏదైనా సాంకేతిక సమస్యతోనే ఇక్కడ వాలిందా అన్న విషయం అయితే అంటే మన నిఘా వ్యవస్థకి, మన రక్షణ వ్యవస్థకి మొత్తం అన్ని విషయాలు తెలుసు. కాకపోతే తోక జాడిద్దాం అనుకున్నారో, లేకపోతే ఇంకేదైనా స్పై చేయడానికి వచ్చారో, లేకపోతే ఇంకేదైనా తెలుసుకోవడానికి ఇక్కడ వచ్చారో తెలియదు. కానీ మొత్తానికైతే వీళ్ళు ఇక్కడ ఉండాల్సిన దానికంటే ఎక్కువ రోజులే ఉన్నారనే ఒక అనుమానాలు కూడా వచ్చాయి. దాని మీద కూడా మన వాళ్ళందరూ కూడా పనిచేశారు. కాకపోతే ఇది స్పై చేయడానికి కాదు అనేది కూడా, కాకపోతే ఇది స్పై చేయడానికి వచ్చింది కాదు అని మాత్రం మన వాళ్ళు తేల్చారు. కానీ మన వాళ్ళు కూడా మనకి బయటకు ఒకలా చెప్పినా వాళ్ళకి అన్ని రహస్యాలు తెలుసు కాబట్టి ఆ రహస్యాలు ఎలా ఛేదించాలో వారికి అన్నీ తెలుసు కాబట్టి మనం ఏం దీని గురించి లే ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా చెప్పాల్సిన అవసరం లేదు.